రాబోయే మధ్యంతర బడ్జెట్లో వచ్చే ఆర్థిక సంవత్సరానికి వ్యవసాయ రుణ లక్ష్యాన్ని ఇరవై రెండు ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలకు పెంచుతామని ప్రభుత్వం ప్రకటించొచ్చు. అర్హులైన ప్రతి రైతుకు సంస్థాగత రుణం అందుబాటులో ఉండేలా కూడా ఇది నిర్ధారిస్తుంది. విశ్వసనీయ వర్గాలు ఈ సమాచారం అందించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ వ్యవసాయ రుణ లక్ష్యం ఇరవై లక్షల కోట్లు. ప్రస్తుతం ప్రభుత్వం అన్ని ఆర్థిక సంస్థలకు మూడు లక్షల రూపాయల వరకు స్వల్పకాలిక వ్యవసాయ రుణాలపై రెండు శాతం వడ్డీ రాయితీని అందిస్తుంది. అంటే రైతులు ఏటా ఏడు శాతం రాయితీపై మూడు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు పొందుతున్నారు. సకాలంలో చెల్లించే రైతులకు ఏడాదికి మూడు శాతం అదనపు వడ్డీ రాయితీ కూడా అందజేస్తున్నారు. రైతులు దీర్ఘకాలిక రుణాలు కూడా తీసుకోవచ్చు, కానీ వడ్డీ రేటు మార్కెట్ రేటు ప్రకారం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వ్యవసాయ రుణ లక్ష్యం ఇరవై రెండు ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలకు పెరగవచ్చని సంబంధిత వర్గాలు తెలిపాయి. అగ్రి క్రెడిట్పై ఎక్కువ శ్రద్ధ చూపుతోంది. మిగిలిపోయిన అర్హులైన రైతులను గుర్తించి వారిని క్రెడిట్ నెట్వర్క్లోకి తీసుకురావడానికి ప్రభుత్వం అనేక ప్రచారాలను నిర్వహిస్తోంది. కేంద్రీకృత విధానంలో భాగంగా వ్యవసాయ మంత్రిత్వ శాఖ క్రెడిట్పై ప్రత్యేక విభాగాన్ని కూడా రూపొందించిందని వర్గాలు తెలిపాయి. ఇది కాకుండా వివిధ వ్యవసాయం అనుబంధ కార్యకలాపాల కోసం రుణ పంపిణీ గత పది సంవత్సరాలలో లక్ష్యం కంటే ఎక్కువగా ఉందని వర్గాలు తెలిపాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఇరవై లక్షల కోట్ల వ్యవసాయ రుణ లక్ష్యంతో ఎనభై రెండు శాతం సాధించినట్టు ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. ఈ కాలంలో ప్రైవేటు, ప్రభుత్వ బ్యాంకుల ద్వారా సుమారు పదహారు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్ల రుణాలు పంపిణీ చేయబడ్డాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా వ్యవసాయ రుణాల పంపిణీ లక్ష్యాన్ని అధిగమించే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో మొత్తం వ్యవసాయ రుణాల పంపిణీ ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్లు. ఇది ఈ కాలానికి నిర్దేశించిన పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల లక్ష్యం కంటే ఎక్కువ. కిసాన్ క్రెడిట్ కార్డు నెట్వర్క్ ద్వారా ఏడు పాయింట్ మూడు నాలుగు కోట్ల మంది రైతులు రుణాలు పొందారు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపు ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్లు బకాయిలు ఉన్నాయి.